అందరికీ నమస్కారం. గుమ్చి కబుర్లకి స్వాగతం. ఈ ఎపిసోడ్లో ఈ మధ్య నేను చదివిన ఓ పుస్తకం గురించి కబుర్లు చెబుతాను. ఈ తరం కుర్రాళ్ళు చూశారు అంటూ సాధారణంగా నలుగురు పెద్దవాళ్ళు కూర్చున్నప్పుడు ఈ రకంగా దీర్ఘాలు వినపడతాయి. నేటి తరం అంటే తమ తర్వాతి తరం కుర్రాళ్ళ గురించి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఏదో ఒక విమర్శ, మరీ ముఖ్యంగా ఎవరితోనైనా పుస్తకాల గురించి కానీ సాహిత్యం గురించి మాట్లాడుతున్నప్పుడు ఎక్కువగా వినిపించే మాట, ఇప్పుడు జనరేషన్ పుస్తకాలు ఎవరు చదువుతున్నారండి, అసలు లిటరేచర్ పట్ల ఆసక్తి ఉందా వీళ్లకు అంటూ దీర్ఘాలు వినిపిస్తాయి. ఎక్కడైనా డేటా ఉందా, ఏది బేసిస్ అనుకునేవాణ్ణి ఇలాంటివి వింటున్నప్పుడు. ఎవరైనా పబ్లిషర్లు లేకపోతే పుస్తక ప్రదర్శనలు ఆర్గనైజ్ చేసిన వాళ్ళు స్టడీ చేయాలి, వాళ్ళు చెప్పాలి అనుకునేవాణ్ణి. అంతేకాదు, ఈ మధ్య అంతర్జాల పత్రికలు, ఈ బుక్స్, కిండిల్ వెర్షన్స్, లేకపోతే చదువు, కుకు ఎఫ్ఎం లాంటి పుస్తకాల యాప్స్, వీటన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకొని కదా. అయితే రాస్తున్న వాళ్ళు మాత్రం ఎక్కువయ్యారు అన్నది తెలుస్తుంది. మరి చదవకుండా రాస్తున్నారా? రాయడం ఆరంభించిన తర్వాతైనా చదువుతారు కదా. ఈ మధ్య రంగుల రాట్నం అని ఓ ఇన్స్టా పేజ్ చూశాను. అందరూ ముప్పై ఏళ్ల లోపే అనుకుంటా కుర్రాళ్ళు తెలుగు సినిమా పాటల సాహిత్యం గురించి మాట్లాడుకుంటున్నారు. సనాతనం, సాంప్రదాయం వంటివి మాట్లాడుతూ మరో ఆలోచన, అభిప్రాయం వినడం పెద్దరికం కాదు అనుకుంటారేమో ఇలా విమర్శలు చేసేవారు అని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఇలా అనుకుంటూ ఉండగానే ఓ నెల క్రితం విశాలాంధ్ర పుస్తక ప్రదర్శన జరిగినప్పుడు అక్కడ దొరికింది యువ under forty కథల సంకలనం. రెండు వేల ఇరవై రెండులో అన్వీక్షికి పబ్లిషర్ ద్వారా పబ్లిష్ అయింది. సంపాదకుడు వేంపల్లె షరీఫ్. నలభై ఏళ్లలోపు యువ రచయితలు అంటే రెండు వేల ఇరవై రెండు నాటికి రాసినవి నలభై ఇందులో అచ్చువేశారు. షరీఫ్ తన మాటల్లోనే చెప్పినట్టు నలభై ఏళ్లలోపు కథకుల లిస్టు రాస్తే వంద దాకా వచ్చిందట. అందులోంచి తను నమ్మిన నలభై కథకులవి కథలు ఇందులో ప్రచురించారు. షరీఫ్ గారు చాలా మంచి ప్రయత్నం చేశారని నేను అనుకుంటున్నాను. ఆయనకు అభినందనలు. నాకు ఉత్సాహంగా అనిపించింది పుస్తకం చూడగానే. నలభై ఏళ్ల లోపు కథకుల లిస్టు తయారు చేస్తే వందకు పైగా వచ్చారని షరీఫ్ గారు చెప్పారు కదా. అయితే వారు కూడా అంగీకరించవచ్చు ఆ లిస్టు పరిపూర్ణం కాదని. నాకు నచ్చిన ఇంకో అంశం ఏమిటంటే, ఇప్పటికే వివిధ సంకలనాల్లో వచ్చిన కథలు కాకుండా మిగిలినవి ఈ సంకలనంలో వేశామని, అది కూడా చాలా బాగుంది. అందరూ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఏడు మధ్యకాలంలో పుట్టినవాళ్ళు. వీళ్ళని ఇంగ్లీష్లో మిలీనియల్స్ అంటారు, లేకపోతే జనరేషన్ why అంటారు. మొబైల్స్, స్మార్ట్ ఫోన్లు, టెక్నాలజీ అభివృద్ధి, డిజిటలీకరణ, ఈ కామర్స్ ఇవన్నీ ఈ కాలంలో సంభవించాయి. ప్రపంచీకరణ, ఆర్థిక ఉదారవాద చర్యలు, రెండు వేల ఏడు లేకపోతే రెండు వేల తొమ్మిది మధ్యకాలంలో జరిగిన గ్లోబల్ ఆర్థిక మాంద్యం కానీ, వలసలు, పెరిగిన నిరుద్యోగం, రీసెంట్గా జరిగిన కోవిడ్, ఇలాంటి అన్ని మార్పులు ఈ కాలంలో ఈ తరం చూసింది. కులం, మతం పోలరైజేషన్, తత్సంబంధమైన రాజకీయ మార్పులు. తెలుగు సాహిత్యంలో అయితే స్త్రీవాద, దళితవాద, మైనారిటీవాద అస్తిత్వ పోకడలు, మాండలికం కానీ యాస, ఐడెంటిటీ సంతరించుకోవడం, తర్వాత మీడియా, శాటిలైట్ టీవీ వచ్చిన తర్వాత ముఖ్యంగా న్యూస్ మీడియా అనేకమైన మార్పులకి చోటు చేసుకుంది. అలాగే సెంట్రలైజేషన్, కొద్దిమంది చేతుల్లోకి మీడియా, న్యూస్ మీడియా ప్రధానంగా వెళ్ళిపోవడం కానీ, సామాజిక మాధ్యమం విజృంభణ ఈ కాలంలో జరిగింది. మరి ఈ యువకులు ఇవన్నీ పట్టుకున్నారా? తమ కథల్లో ప్రస్తావించారా? ఎలా స్పందించారు అన్న ప్రశ్నలకు ఈ సంకలనంలో కథలు సమాధానం చెప్పాయని నేను భావిస్తున్నాను. ఏంల్యా నిన్ను కాపురానికి పంపమని నీ మొగుడు చెప్పంపినాడు. నా మాట కాదు గాని రొంత నిమ్మలంగా ఆలోచించుమే. కాపురమన్నాక కొట్టడం తన్నడం మామూలే. మేం మాత్రం ఇన్ని దినాలు మారాణి తేర్ల ఉన్నామా? మీ నాయన మట్టిక్కి నన్నేమైనా నెత్తిన పెట్టి చూసుకున్నాడా? సర్దుకుపోవల్లా నీ ముగ్గురు ఆడపిల్లల మొగం చూసేనా రొంత మెత్తబడు తల్లి అనేతల్కి శాంతి తల్లిపై విరుచుకుపడింది. చివరికి బతుకు కోసం కువైట్ వెళ్ళిన శాంతి కథ బంగారు సంకెళ్లలో. డొమెస్టిక్ హెల్పుల పనుకుల పనుల కోసం ఆంధ్ర, ఎక్కువగా అనంతపురం, కడప మొదలైన ప్రాంతాల నుంచి గల్ఫ్ దేశాలకు వెళ్ళడం మనం చూస్తాం. తెలంగాణ ఖమ్మం జిల్లా తెల్లాడలో పుట్టిన అనంతపురం తాడిపర్తిలో ప్రస్తుతం ఉంటున్న శారద పోరాల పూర్తిగా రాయలసీమ భాష, యాస, వాస్తవ పరిస్థితులు ప్రతిబింబిస్తూ రాయడం చాలా బాగా అనిపించింది నాకు. ఈమె తెలంగాణ యాసలో కూడా కథలు రాస్తారని రచయిత పరిచయంలో చెప్పారు. అలాగే ఎర్రచీర కథ రాసిన శ్రీ ఊహ ప్రస్తుతం హైదరాబాదులో ఉంటున్న సాఫ్ట్వేర్ ఇంజనీర్ కూడా తెలంగాణ, ఆంధ్ర యాసల్లో కథలు రాస్తారట. విజయవాడ ప్రాంతానికి చెందింది ఈమె. బాగుంది కదా. భర్త దాష్టీకం భరించకుండా తిరగబడి కువైట్కు వెళ్ళిన శాంతి కథ ఒకటైతే, పిల్లల మంచి భవిష్యత్తు కోసం కోరి దుబాయ్ వెళ్ళిన ఓ అమ్మీ కథ కుర్బానీ. తూర్పుగోదావరి జిల్లాకి చెందిన మహమ్మద్ అన్వర్ రాసిన ఈ కథ ఆ ప్రాంతాల నుంచి కూడా ఎక్కువగా వలసలు వెళ్లే అన్స్కిల్డ్ లేబర్ పని పరిస్థితులు చెప్తుంది. ఈ కథ పేద ముస్లిం కుటుంబ జీవన చిత్రం కూడా. ఇంకా ఒంటరిగా ధైర్యంగా బతికి పిల్లలకి మంచి జీవితాన్నిచ్చిన అమ్మల కథలు కూడా ఉన్నాయి ఈ సంకలనంలో.
ఏందమ్మా గా బేగం గాల్ల సోపతి పెట్టి అటే పోయేటట్టున్నది, ఓ నమాజ్ లేదు, ఓ రోజా లేదు, దినాం కళ్ళు కూడా తాగుతుందట. అల్లా మాఫ్ కరే థూ, ఇసంటోళ్ళు పక్క దోజక్కే పోతారు, దోజక్ అంటే నరకం అని ఎంతమంది ఎన్ని మాటలతో పొడిచినా ఎవరి మాటలు పట్టించుకునేది కాదు. గుడ్ల పొచ్చళ్ళకెళ్ళి కోడి పిల్లలను తీసి పోదిన చేసుకున్నట్లు తన పిల్లల్ని సాదుకున్నది. నయ్యం అమ్మి హరాం కథలో హుమయూన్ సంఘీర్ ఈ కథ రచయిత. ఇక గా తక్కువ కులపోళ్ళ పిల్లలు ఎట్లా తెచ్చుకొని సాక్కుంటావు అని అంటాని ఊర్లో ఎంతమంది నిప్పులు గక్కినా ఇవేమీ పట్టించుకోకుండా షర్మిలను కన్న బిడ్డలెక్క సాక్కున్న జయమ్మ స్ఫూర్తి కందివదనం రాసిన చీకటి వెలుగులు కథలో కనిపిస్తుంది. ఉర్సు ఉర్దూ టైటిల్తో మరో అమ్మ కథ. నల్గొండకి చెందిన మల్లికార్జున్ రాసిన ఈ కథలో మత సామరస్యం కూడా కనిపిస్తుంది. ఉర్సు అంటే దర్గాల దగ్గర అక్కడి బాబా సమాధి అయిన రోజున ప్రతి ఏడు చేసే ఓ కార్యక్రమం. అప్పటికే నలభై కథలు రాసిన నల్గొండకి చెందిన మల్లికార్జున్ ఈ కథ రాశారు. ఈయన ప్రస్తుతం హైదరాబాద్లో జర్నలిస్టు. అప్పటికి ఒకే కథ రాసిన రాజా అంబటి గారి కథ గ్రీవెన్స్ కూడా ఇందులో అచ్చయింది. డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర భారతంలో మర్రి చెట్టు వేర్ల కంటే బలంగా ఈ భూమిలోకి స్థిరపడ్డ కులం గ్రీవెన్స్ గుప్చుప్పుగా క్లోజ్ అవుతూ ఉండడం, ఏమీ చెయ్యలేని నిస్సహాయ పరిస్థితి ఎదుర్కొన్న ఒక యువ ఉద్యోగి కథ ఇది. ఇక ఇంకో మంచి కథ మిణుకుమనే ఆశలు. మనది agrarian economy, back to the basics అంటూ చెప్పిన ఈ కథ రాసింది అరుణ్ కుమార్ ఆలూరి గారు. ఈ కథలో ఈ కామర్స్ పెరగడం, చిన్న చిన్న వ్యాపారాలు, చివరికి సెలూన్లు లాంటివి కూడా పెద్ద పెద్ద వ్యాపారస్తులు నడుపుతూ ఎక్కడా ఎవరికీ చోటు లేకుండా చేయడాన్ని చర్చిస్తుంది ఈ కథ. ఈ ఒక్కసారి నా మాటను ఒక్క మూడేండ్లు నాతోని వ్యవసాయం చేసుడు నేర్చుకో, అప్పటికి వ్యవసాయం నీకు సమజ్ కాకపోయినా, నీకు వ్యవసాయం చేసుడు ఇష్టం లేకపోయినా మన పొలం సగం అమ్మి నీకు ఇంతకంటే పెద్ద బిజినెస్ పెట్టిస్తా అన్న తండ్రి మాటలతో ఆన్లైన్ గోలలేని పని ఏమున్నదా అని ఆలోచించిన రాముకి వ్యవసాయ ఆలోచన నచ్చుతుంది. డాక్టర్ స్వామినాథన్ చెప్పినట్టు వ్యవసాయం వృత్తిగా చేపట్టే, అంటే ప్రొఫెషనల్గా చేపట్టే వాతావరణం ఉంటే ఎంత బాగుంటుంది. రచయిత సంగారెడ్డి జిల్లా జోగిపేటలో ఉంటారు, సినిమా రంగంలో పనిచేస్తారట. ఇక ఇంకో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే సొంతూళ్ళలో వ్యవసాయం చేస్తూ కథలు కవిత్వం రాస్తున్నారు ఉప్పులేటి సాదయ్య గారు. సాదయ్య గారి కథ ఉడో నిర్బంధ రాజకీయాలు, మతతత్వ పెత్తనం, మోరల్ పోలీసింగ్కి ధిక్కారం.
ఇక సినిమా రంగంలో పనిచేస్తున్న వాళ్ళు ఐదుగురు దాకా కనిపించారు. సినిమా రంగంలోనే పనిచేస్తూ పంతొమ్మిది వందల తొంభై రెండులో పుట్టిన ఇప్పటికీ ఇరవై కథలు రాసిన చరణ్ పరిమి కథ పొగ ఈ సంకలనంలో ఉంది. పేరు చూడగానే గుర్తొచ్చింది, ఇతని కథలు కథా సాహితీ వాళ్ళు ప్రతి ఏడాది తెచ్చే కథా సిరీస్ రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండులో వరుసగా పబ్లిష్ అయినట్టు గుర్తు. పొగ ఒక పోలీస్ ఆఫీసర్ని వెంటాడే గిల్ట్ భావన, రైతుల ఉద్యమం, కాంటెంపరరీ విషయాల ప్రస్తావనతో కథ వాస్తవాన్ని ప్రజెంట్ చేయడమే కాకుండా దేశభక్తి అంటూ భావోద్రేకాలను రెచ్చగొట్టే విధానాల వెనక ఎజెండా గురించి అలర్ట్ చేయడం, యువకుల ఆలోచనా ధోరణి గురించి మనకేమైనా సందేహాలుంటే అవి తొలగిపోతాయి. నాకు ఆశాజనకంగా కూడా అనిపించింది ఈ ఆలోచన ధోరణి. సినిమా రంగంలోనే పనిచేస్తున్న ఇంకో రచయిత్రి, ఈ పుస్తకంలో ఉన్న రైటర్లలో చిన్న వయసులోనే మూడు పుస్తకాల దాకా వెలువరించిన ఆమె కడలి. ఆమె కథ a lot can happen over shoes. అలాగే పంతొమ్మిది వందల తొంభై ఆరులో పుట్టిన వాళ్ళు ఇద్దరున్నారు. ఈమె ఒకరు, ఇంకొకరు కందుకూరి వెంకట మన్ప్రీతం. గేర్ కథ రాసిన ఇతను హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఇద్దరు కవులు కూడా. సాఫ్ట్వేర్ రంగంలో పనిచేస్తున్న వాళ్ళు, ఇతర దేశాల్లో కూడా పనిచేస్తూ కథలు రాస్తున్న వాళ్ళు కూడా ఈ సంకలనంలో కనిపించారు. సమస్యలు, సంఘర్షణలు, సామాజికం, రాజకీయం, మానసికమైనవి ఇష్యూస్ ప్రజెంట్ చేస్తున్నప్పుడు సీరియస్ టోన్లోనే కాకుండా సాఫ్ట్గా, సటైర్గా, అధివాస్తవికత జోడించి కూడా డీల్ చేశారు కథకులు. ఆన్లైన్ ఎన్సైక్లోపీడియా వికీపీడియా, సమాచార విన్యాసం, online news media, channels, real time ఫీల్డ్లోంచి report చేయడం మీద అధివాస్తవిక కథనం పూర్ణిమా తమ్మిరెడ్డి గారి కథ ఎడిట్ వార్స్. రెండు వేల నలభై ఎనిమిదిలో మీడియా సంస్థలు ఎవరి భావజాలానికి ఇష్టాయిష్టాలకి తగ్గట్టుగా రంగులు పూసి పర్సనలైజ్డ్గా వార్తలంచడం అందించడం అనే కాన్సెప్ట్ మాత్రం చాలా బాగుందనిపించింది. రెండు వేల నలభై ఎనిమిది వర్చువల్ రియాలిటీ గేమ్ ఏదో చూస్తున్నట్టుగా అనిపించింది. ముందుగానే టెంప్లెట్లు తయారు చేసుకుని వార్తలు రెడీ చేసుకోవడం, వెర్రితలలు వేస్తున్న ప్రసార మాధ్యమాల మీద విద్వేషపూరిత ప్రసారాలు, జనం ఎమోషన్స్, మొత్తం మీద కథ కాంటెంపరరీ విషయాన్ని చర్చించింది. ఎన్నికల సమయం కాకపోయినా రాజకీయ ఆకాశంలో కొద్ది రోజులుగా దట్టమైన నల్లటి మబ్బులు పట్టాయి అని రాశారు ఓ చోట. ఎంతో నిజం అనిపించింది ఆ వాక్యం చదవగానే. ఈ కథకుల్లో అందరికంటే చిన్నవాళ్ళు పంతొమ్మిది వందల తొంభై ఏడులో పుట్టిన మహమ్మద్ గౌస్, రమేష్ కార్తీక్ నాయక్. గౌస్ ఓ మెట్రో కథ రాస్తే, కార్తీక్ నాయక్ బంజారా తండాలో సమిష్టి జీవనం, కట్టుబాట్లు, జీవన కథనంతో పురుడు కథ రాశారు. ఈయన కవిత జరేర్ బాటి ఖమ్మంలో ఓ డిగ్రీ కాలేజీ పాఠ్యాంశంగా కూడా ఉందిట. పురుడు కథ ఇదే ఎపిసోడ్ రెండో భాగంలో చదివి వినిపించాను, వీలైతే వినండి.
టీచర్లు, జర్నలిస్టులు, IT ఉద్యోగులు ఇలా అన్ని వృత్తుల్లో ఉన్నవాళ్ళు, ముఖ్యంగా అన్ని ప్రాంతాల నుంచి, ఆంధ్రాలో ఉత్తరాంధ్ర పైన శ్రీకాకుళం నుంచి విజయనగరం, విశాఖపట్నం, గోదావరి జిల్లాలు, రాజమండ్రి, కాకినాడ, ఇంకా కృష్ణా జిల్లా, గుంటూరు, విజయవాడ, ప్రకాశం, రాయలసీమ, కడప, కర్నూలు, అనంతపూర్, నెల్లూరు, చిత్తూరు, తెలంగాణ ప్రాంతాల్లో ఖమ్మం, సూర్యాపేట, హైదరాబాద్, భువనగిరి, కరీంనగర్, మహబూబ్ నగర్, నల్గొండ, పెద్దపల్లి ఇలాగ మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో అన్ని దిక్కుల నుండి, మరీ ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకున్నారో ఏమో నాకు తెలియదు కానీ అన్ని మాండలికాలు, యాసలు ఇవన్నీ కూడా కవర్ అయ్యాయి ఈ కథల్లో. ఎక్కడి నుంచి వచ్చినా హైదరాబాద్లో ఇతర పట్టణ ప్రాంతాల్లో ఎక్కువగా ఉపాధి కోసం ఉండడం వల్ల ఏమో ఈ రచయితలు ఈ అర్బన్ కథలు, అర్బన్ జీవన కథలు కాస్త ఎక్కువగా కనిపించింది. అయినప్పటికీ పల్లెల్లో మూలాలు మాత్రం వదలలేదు, పట్టింపు వదలలేదు, కన్సర్న్ వదలలేదు. అయితే కుర్రాళ్ళు ఇంగ్లీష్లో చదువుకున్న వాళ్ళు కావడం వల్ల అనుకుంటా, ఇంగ్లీష్లోనే ఆలోచన రావడం వల్ల అనుకుంటా ఎక్కువగా ఇంగ్లీష్ పదాలు కనిపించాయి. దానికి అభ్యంతరం లేదు. వాడుకలో ఇంగ్లీషు రాని వాళ్ళు కూడా చాలా పదాలు వాడుతున్నారు రోజువారీ. కానీ వాక్యాలకి వాక్యాలు ఏకంగా ఇంగ్లీష్లో కనిపించాయి ఒకటి రెండు కథల్లో. అలాగే యాస విషయంలో కూడా నాకు అనిపించింది, రచయిత మామూలుగా కథ చెప్తూ పాత్రలు మాత్రం ఆ ప్రాంతం సామాజిక ఔచిత్యం బట్టి మాట్లాడితే బాగుంటుందనిపించింది. కొన్ని కథల్లో తెలుగు పదాలు ముఖ్యంగా మనం సాధారణంగా ఈ మధ్యన టీవీలో కూడా చూస్తున్నాం, పెళ్ళి, వాళ్ళు, వెళ్ళి ఇలాగ వాడుతున్నారు. కథ చెప్పడం అలా అని ఇంకో చోట మళ్ళీ వాళ్ళు వీళ్ళు అని చక్కగా రాయడం కూడా జరుగుతున్నది. మరి ఇవి అచ్చుతప్పులా లేక అదే ధోరణిలో కథ ఒరిజినల్గా రచయిత రచయిత్రి రాశారా అనిపించింది ఒక్కో కథలో. కానీ ఇతివృత్తం, కథనం చాలా చక్కగా ఉన్నాయి అన్ని కథల్లోని. ఈ మధ్య కొడవటిగంటి కుటుంబరావు గారి కథ చదువు ఆడియో వింటూ ఉంటే అద్భుతంగా అనిపించింది. ఇతివృత్తం ఎలాగూ గొప్పది, భాష ఎంత గొప్పగా ఉంది. ఉదాహరణకు ఒక వాక్యం గుర్తున్నది, వాడికి దిగులుగా ఉంది కానీ శోకం మాత్రం లేదు. ఒక పాత్ర సున్నితమైన మానసిక స్థితి చెప్పడం కోసం వాడిన భాష చూడండి ఎంత బాగుందో. నాలాంటి సామాన్య పాఠకుడికి శ్రావ్య సంచికలు వింటున్నప్పుడు ఇంకొంచెం చక్కగా భాష యొక్క అందం, సౌకుమార్యం తెలుస్తుందనుకుంటా. భాష ఆ ప్రాంతానికి, జాతికి గుర్తింపు. మొత్తం మీద పుంఖాను పుంఖాలుగా రాస్తున్నారు చూడండి, అది బాగుంది. అన్ని తెలుగు ప్రాంతాల కథలు, రాయలసీమ, ఆంధ్ర, తెలంగాణ యాసలు, అక్కడికే ప్రత్యేకమైన కొన్ని పదాలు మొత్తం మీద కథల్లో కనిపిస్తాయి. పాఠకులకి మాత్రం పండగే. చీకటి వెలుగులు రాసిన స్ఫూర్తి కందివనం ఇంగ్లీష్లో కూడా రచనలు చేస్తారని తెలిసి బాగుందనిపించింది. అలాగే ఈమె ఇప్పటికే మూడు నవలలు కూడా రాశారని పరిచయంలో చెప్పారు. ఇంత సౌఖ్యమని నే చెప్పజాల కథ రాసిన మంత్రిప్రగడ రవి కూడా రెండు నవలలు రాశారట. నిజానికి తెలుగులో కథా సాహిత్యం వస్తున్నంత నవలలు రావడం లేదనుకుంటాను. కానీ నవలలకి రీడర్షిప్ ఉంటుందనే నేను అనుకుంటున్నాను. నిజం చెప్పాలంటే ఇంకా కథలు ప్రస్తావించాలి, కానీ సమయం ఎక్కువైతే వినరేమో కానీ పుస్తకం కొని చదవండి. చాలా బాగా ఉంది, మంచి పుస్తకం.